private companies తో పోలిస్తే government companies ఎందుకు పోటీ పడలేక మూతపడ్డాయి, అలాగే మూతపడుతున్నాయో ఈ వీడియోలో చూద్దాం. మొదటగా మేనేజ్మెంట్ లోపాలు. ప్రభుత్వ సంస్థల్లో డెసిషన్ మేకింగ్ అనేది చాలా స్లోగా ఉంటుంది. పొలిటికల్ ఇంటర్ఫేరెన్స్ అనేది ఎక్కువ. అపాయింట్మెంట్స్ అనేవి ఎక్కువగా టెక్నికల్ క్యాపబిలిటీ కంటే పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ మీద ఎక్కువగా ఆధారపడి ఉంటాయి. తర్వాత ఎఫిషియెంట్ పని విధానం లేకపోవడం. అంటే private companies లో cost cutting, efficiency, profit oriented గా పనిచేస్తాయి. కానీ government companies విషయానికి వస్తే స్ట్రిక్ట్ రూల్స్ లేకపోవడం వల్ల ఉద్యోగులు ఎక్కువగా పనితీరు విషయంలో ఆసక్తి అనేది చూపించరు. తర్వాత టెక్నికల్ అప్గ్రేడేషన్ లేకపోవడం. నూతన టెక్నాలజీ, ఆటోమేషన్, R&D మీద ఎక్కువగా ఫోకస్ చేస్తాయి. కానీ government companies మాత్రం ఫండింగ్ షార్టేజ్ వల్ల, అప్రూవల్ డిలే వల్ల కొత్త టెక్నాలజీలో వెనుకబడిపోతాయి. తర్వాత ఫైనాన్షియల్ బర్డన్. government companies లో ఎక్కువగా వెల్ఫేర్ అంటే పెన్షన్స్, అలవెన్స్, జాబ్ సెక్యూరిటీ మీద ఎక్కువగా ఖర్చు పెడుతుంటే private companies లో మాత్రం పర్ఫార్మెన్స్ బేస్డ్ సిస్టమ్ అనేది ఉంటుంది. అందువల్ల ఎక్కువగా లాభం అనేది వస్తుంది. ఒక ఎంప్లాయీ వల్ల లాభం లేకపోతే తీసేస్తాడు. private companies వెంటనే మార్కెట్ డిమాండ్, కస్టమర్ నీడ్స్ కి అడ్జస్ట్ అవుతాయి. government companies మాత్రం మార్కెట్ చేంజెస్ కి క్విక్ రెస్పాన్స్ అనేది ఇవ్వలేవు. తర్వాత కరప్షన్ మరియు మిస్ మేనేజ్మెంట్. టెండర్స్ విషయంలో, రా మెటీరియల్స్ యొక్క ప్రొక్యూర్మెంట్ విషయంలో, కాంట్రాక్ట్ ప్రాసెస్ లో కరప్షన్ అనేది మనం క్లియర్ గా చూడొచ్చు. దీనివల్ల ఆపరేషనల్ కాస్ట్ పెరిగి కంపెనీస్ కి లాసెస్ అనేవి వస్తాయి. తర్వాత అకౌంటబిలిటీ లేకపోవడం. అంటే లాస్ వచ్చినా కూడా గవర్నమెంట్ కంపెనీ నడిపించేది ట్యాక్స్ పేయర్స్ మనీ కాబట్టి అకౌంటబిలిటీ అనేది ఉండదు. అందుకే అకౌంటబిలిటీ లేకుండా ఇన్ఎఫిషియన్సీ అనేది పెరుగుతుంది. తర్వాత ప్రైవేట్ సెక్టార్స్ లో అయితే లాస్ వస్తే డైరెక్ట్ గా ఓనర్ కి తగులుతుంది కాబట్టి వారు జాగ్రత్తగా ఎఫిషియెంట్ గా నడుపుతారు. కొన్ని ఉదాహరణలు చూద్దాం. IDPL, Indian drugs మరియు pharmacuitical లిమిటెడ్, 1961లో స్థాపించారు. ఒకప్పుడు ఇండియా ఫార్మాకి బ్యాక్ బోన్ అని పిలిచేవారు. కానీ mismanagement, outdated technology, political interference వల్ల లాసెస్ వచ్చి చివరికి మూతపడింది. తర్వాత హిందుస్థాన్ యాంటీబయోటిక్స్ లిమిటెడ్, ఇది పూణేలో ఉంది. 1954లో ఇండియాలో మొదటి పబ్లిక్ సెక్టార్. ఇప్పుడు అవుట్డేటెడ్ టెక్నాలజీ, కాంపిటీషన్ వల్ల చాలా వెనుకబడిపోయి ఉంది. తర్వాత Indian vaccine corporation limited, USSR తో కలిసి వ్యాక్సిన్ తయారీ అనేది మొదలుపెట్టింది. కానీ USSR collapse అయిన తర్వాత కంపెనీ అనేది కొనసాగలేదు. తర్వాత BOGL, eye lens మరియు ఫార్మా గ్లాసెస్ తయారీ మొదలుపెట్టిన గవర్నమెంట్ కంపెనీ. కానీ ప్రైవేట్ గ్లాస్ మేకర్స్ తో పోటీ పడలేక మూతపడింది. అలాగే HMT, Hindustan machines tools limited, ఒకప్పుడు వాచెస్, మెషిన్స్ టూల్స్ తయారు చేయడంలో నెంబర్ 1 కంపెనీ. కానీ చీప్ జపనీస్ మరియు చైనీస్ వాచెస్ మరియు ప్రైవేట్ ఇండియన్ బ్రాండ్స్ టైటాన్ లాంటి వాటి వల్ల నిలబడలేక మూతపడింది. తర్వాత స్కూటర్స్ ఇండియా లిమిటెడ్, ఇది స్కూటర్స్ తయారీలో ఒకప్పుడు ముందుండేది. కానీ హీరో, బజాజ్, TVS లాంటి ప్రైవేట్ టూ వీలర్స్ కంపెనీ ముందు పోటీ పడలేక మూతపడింది. తర్వాత హిందుస్థాన్ కేబుల్స్ లిమిటెడ్, టెలిఫోన్ మరియు పవర్ కేబుల్స్ తయారు చేసేది. కానీ అవుట్డేటెడ్ టెక్నాలజీ మరియు కరప్షన్ వల్ల లాసుల్లోకి వెళ్లి మూతపడిపోయింది. ఎయిర్ ఇండియా ప్రైవేటైజేషన్ ముందు ఒకప్పుడు ఇండియాకి ప్రైడ్ ఎయిర్లైన్ ఇది. కానీ పొలిటికల్ ఇంటర్ఫిరెన్స్, మిస్ మేనేజ్మెంట్, corruption వల్ల కంటిన్యూస్ గా లాసెస్ లోకి వెళ్లి చివరికి 2021లో టాటా గ్రూప్ కి తిరిగి ప్రైవేటైజ్ చేశారు. తర్వాత BSNL, ఒకప్పుడు India's number 1 telecom service network లో నెంబర్ 1 కంపెనీ. కానీ ప్రైవేట్ ప్లేయర్స్ జియో, ఎయిర్టెల్ లాంటి కంపెనీస్ కొత్త టెక్నాలజీ, చీప్ ప్లాన్స్ మరియు క్విక్ సర్వీసెస్ తో దూసుకుపోయారు. BSNL మాత్రం ఇప్పటికీ జీవిస్తుంది కానీ అవుట్డేటెడ్ సర్వీస్ వల్ల బ్యాక్ బెంచ్ లోనే ఉంది. తర్వాత ఫ్యాక్ట్ అంటే ఫెర్టిలైజర్ సర్వీస్ కంపెనీ, ఒకప్పుడు పెద్ద ఫెర్టిలైజర్ ప్రొడ్యూసర్. కానీ హై కాస్ట్ మరియు పూర్ మేనేజ్మెంట్ వల్ల లాస్ లో ఉంది. సో ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో కంపెనీస్ ఈ విధంగా మూతపడిపోయి ఉన్నాయి. ఓవరాల్ గా మనం చూస్తే government companies అనేవి బ్యూరోక్రసీ, అవుట్డేటెడ్ టెక్నాలజీ మరియు పొలిటికల్ ఇంటర్ఫిరెన్స్, అకౌంటబిలిటీ లేకపోవడం వల్ల మూతపడితే, private companies మాత్రం క్విక్ డెసిషన్స్ మరియు ఎఫిషియన్సీ, అకౌంటబిలిటీ, కస్టమర్ ఫోకస్ వల్ల ఎదుగుతూ వచ్చాయి.